ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. సో అందరూ ఇంట్లో భోగి మంట వేసుకున్నారా? నాకైతే క్వార్టర్స్లో భోగి మంట ఎక్కడా కనిపించలేదు, ఎవరు వేయలేదు. సో నేనన్నా వేద్దాం అనుకుంటే ముందు టూ డేస్ కొంచెం వర్షం పడటం వల్ల నా దగ్గర ఉన్న చిన్న చిన్న కర్ర పుల్లలు కూడా మొత్తం తడిచిపోయాయి. సో ఇంకా భోగి మంట వేయడానికి కుదరలేదు. వీడియో చూస్తున్నారు కదా, ఒకవేళ నచ్చితే బాగుంది అనిపిస్తే డెఫినెట్గా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇవాళ మండే కూడా కాబట్టి నార్మల్గానే మండే రోజు నేను పూజ చేసుకుంటాను. ఇంకా అదే రోజు భోగి వచ్చింది కాబట్టి ఇదే రోజు పౌర్ణమి కూడా ఉంది. ఇంకా దాంతోపాటు ఆరుద్ర నక్షత్రం కూడా ఉంది. సో అందుకే కింద మనకి టెంపుల్ ఉంది కదా, సో అక్కడ శివుడికి అభిషేకం చేద్దామని కొంచెం అర్లీగా అయితే లేచి ముందు పిల్లలు లేవక ముందు పూజ చేసేసుకుంటున్నాను. మార్నింగ్ ఫైవ్కి లేద్దాం అనుకున్నాను, అది అట్లా అట్లా సిక్స్ థర్టీ అయిపోయింది. ఇంకా కొంచెం టైం అయిపోతుందని చెప్పేసి మా వారు కూడా హెల్ప్ చేశారు. సో ఫాస్ట్గా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత కింద టెంపుల్లోకి వెళ్ళి అభిషేకం చేద్దామని చెప్పి తొందరగా చేస్తున్నాను. సో టెంపుల్ ఇంకా ఎవరు క్లీన్ చేయలేదు. మామూలుగా అయితే పొద్దున్నే ఫైవ్ కల్లా లేచి ఎవరో ఒకళ్ళు వచ్చి క్లీన్ చేస్తారు. చలికాలం వల్ల ఎవరు రావట్లేదు. ఎయిట్ థర్టీ నైన్ అయిపోతుంది ఎవరైనా వచ్చి క్లీన్ చేసేసరికి. ఇవాళ అందుకనే ఫస్ట్ టైం అనమాట నేనే క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ పంతులు ఉంటారు కదా, సో వాళ్ళే ఎక్కువ అంటే నాన్ వెజ్ అసలు తినని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు క్లీన్ చేస్తారు. అందుకే నేను తొందరగా ముందుకు వెళ్ళను, చెయ్యాలని ఉన్నా కూడా కొంచెం వెనక్కే ఉంటాను. సో ఇవాళ ఇవాళ చాలా మంచి రోజు, ఇంకా ఆ రో ఈ భాగ్యం నాకు దక్కింది ఇవాళ. సో ఫైనలీ నేను ఫస్ట్ టైం మా కింద ఉన్న టెంపుల్ అయితే క్లీన్ చేశాను. పండగలప్పుడు ఏదైనా స్పెషల్ డేస్ అప్పుడు నేను లేవకపోయినా మా అమ్మ పొద్దున్నే ఫైవ్ కల్లా నాకు కాల్ చేస్తారు, లేచావా లేదా, లెగమ్మా లెగమ్మా అని చెప్పి. ఈరోజు ఆరుద్ర నక్షత్రం పౌర్ణమి కదా, చాలా మంచి రోజు. సో ఇవాళ శివుడికి అభిషేకం చేసేటప్పుడు నార్మల్గా వాటర్తో, పాలతో, ఇంకా రకరకాల జ్యూసులు పంచామృతాలతో చేస్తారు కదా. సో అలాగే ఇవాళ అన్నంతో కూడా చేస్తే మన ఇంట్లో అన్నానికి తినడానికి లోటు ఉండదని నమ్ముతారంట. సో మా హస్బెండ్ వెళ్ళేటప్పుడు అవ్వలేదు పొద్దున్నే, ఇంకా పిల్లల్ని లేపి రెడీ చేసే గ్యాప్లో కొంచెం రైస్ కూడా కడిగి పెట్టేశాను. ఇక పిల్లలతో కూడా దీపం పెట్టించాను. కింద టెంపుల్లో కొద్దిగా అభిషేకం చేద్దాం రండిరా అంటే అసలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పారిపోతున్నారు. ఎలాగోలా వాళ్ళతో కూడా అభిషేకం చేయించాను.
అందరి దేవుళ్ళ కంటే శివుడికి పూజ చేయడం చాలా ఈజీ. ఒక చెంబు నీళ్లు పోసిన ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడంట, మనల్ని తొందరగా కరుణిస్తారంట. సో పిల్లలతోటి కూడా అన్నం వేయించి అన్నంతో ఇలా అభిషేకం చేసి మళ్ళీ క్లీన్ చేస్తాను. మనం వాటర్తో అభిషేకం చేసిన, గంధంతో పంచామృతాలతో చేసిన ఎవ్రీ టైం అది చేసిన వెంబటే మళ్ళీ వాటర్తో క్లీన్ చేసుకుంటాము. వీడియోలో చాలా ఈజీగా కనిపించింది కదా వాళ్ళతో చేయించడం, కానీ అసలు నాకు ఎంతసేపు పట్టిందో తెలుసా. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పారిపోతూ ఉన్నారు. సో అంత కష్టపడితే ఎందుకు వదిలేయచ్చుగా అని అనుకోవచ్చు. బట్ రోజు కాదు, ఎప్పుడూ ఇలాంటి స్పెషల్ డేస్ అప్పుడు పిల్లలకి మంచి జరుగుతుంది అని మనం ఫీల్ అవుతాం కాబట్టి నేనైతే డెఫినెట్గా చేయిస్తాను, కొంచెం కష్టంగా అనిపించిన. ఇక్కడ ఈ బాల్కనీలో ఇలాగే నిలబడి నేను చూస్తూ ఉన్నాను అటు ఇటు. ఆ టెంపుల్ పైన గోడ మీద నాకు ఈ రేగుపళ్ళు కనిపించాయి అనమాట. నేను మనసులో అనుకుంటున్నాను, ఈ రేగుపళ్ళు ఇక్కడ ఢిల్లీలో దొరకవు, అన్నీ దొరుకుతాయి సరే, అసలు భోగిపళ్ళు పోయడానికి కావాల్సిన ఈ రేగిపళ్ళు దొరకవు, ఏం చేయాలి, ఇంకా ఏమీ దొరకకపోతే గ్రీన్ కలర్వి ఉంటాయి కదా రేగిపళ్ళు, అవి తీసుకొద్దాం అనుకున్నాను. ఏదో దేవుడు నా కోసమే పంపించినట్టు మా కింద మహారాష్ట్ర వాళ్ళు ఉన్నారు, సో వాళ్ళు ఇంటికెళ్ళి వచ్చారనమాట. వచ్చేటప్పుడు ఈ రేగిపళ్ళు తెచ్చుకుంది నార్మల్గా తినడానికని, అవి ఆరబెట్టిందనమాట ఎండలో. అది టెంపుల్ పైన పెట్టేసరికి నేను బాల్కనీలో బట్టలు ఆరేస్తుంటే నాకు కనిపించాయి. ఫస్ట్ నేను భ్రమపడుతున్నాను అనుకున్నాను, సినిమాల్లో చూపించినట్టు నాకు ఏది వస్తువు కావాలో దాని గురించి ఆలోచిస్తున్నా కాబట్టి అది కనిపిస్తుంది అనుకున్నాను సీరియస్లీ. కానీ కిందకెళ్తే నిజంగానే రేగిపళ్ళు తను అడగగానే ఇచ్చిందనమాట, నీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకో అని. అసలు నేనైతే ఫుల్ హ్యాపీ అయిపోయాను. సో ఈ సంవత్సరం అయితే మంచిగా స్టార్ట్ అయింది. సో ఈ సంవత్సరం అంతా ఇట్లాగే నేను అనుకున్నవి మంచిగా జరగాలని అనుకుంటున్నాను. సో పిల్లల కోసం ఇది భోగిపళ్ళు వేస్తున్నాను కదా, సో ఏదన్నా సింపుల్గా డెకరేట్ చేద్దామని స్టార్ట్ చేశాను. తర్వాత రియలైజ్ అయ్యాను గోడ మీద మా వాళ్ళు చేసిన పెయింటింగ్లు చాలా దరిద్రంగా కనిపిస్తున్నాయి. కాకపోతే నేను ఒక్కసారి కూడా క్లీన్ చేయడానికి ట్రై చేయలేదు పోవు అనుకుని, కానీ ఇవాళ ఎందుకనో అసలు పోతాయా లేదా అని చెప్పేసి జస్ట్ నార్మల్ తడిగుడ్డ తీసుకొచ్చి క్లీన్ చేస్తే చక్కగా పోయాయి. అన్నీ పెట్టేసి మళ్ళీ తీసేసి గోడ క్లీన్ చేసి ఈసారి వెనకాల నా దగ్గర ఉన్న చాక్ పీస్తో ఒక సింపుల్గా ఒక పువ్వు డిజైన్ వేశాను, మరకలు కనిపించకుండా. దాని మీద నా దగ్గర వైట్ కలర్ నెట్ క్లాత్ ఉంటే ఇంకా దాన్ని అలా కట్టానమాట, అంటే మరకలు కనబడకుండా కవర్ అవుతాయని. సో దాని మీద ఈ చిన్న బంతిపూలది ప్లాస్టిక్ పూల దండ అనమాట. సో అది వేసేసి మనకి ఇక్కడ బోల్డన్ని మామిడి చెట్లు ఉన్నాయి కదా, నాలుగు కొమ్మలు తీసుకొచ్చి పెట్టేశాను. ఇంకా అరటి పిలకలు కూడా తెచ్చి పెడదాం అనుకున్నాను, బట్ ఎందుకులే అని చెప్పి నేను వాటిని మళ్ళీ కట్ చేయడం నాకు ఇష్టం లేక ఇలా సింపుల్గా జస్ట్ నా దగ్గర ఉన్న వాల్ హ్యాంగింగ్స్ అలా పెట్టేసి ఇంకా ఆ పువ్వు లోపల పింక్ కలర్ ఏమన్నా వేద్దాము బాగుంటుందని వేస్తుంటే ఉన్నట్టుండి నేను పెట్టినవన్నీ సడన్గా ఊడి మళ్ళీ చేతికి వచ్చాయి. ఇక్కడ టైం వేస్ట్ అయిపోయింది అనమాట కొంచెం. ఇంకా మళ్ళీ అలా పెట్టేసి యాస్టీజ్గా చేశాను. డెకరేషన్ పెద్దగా చూడ్డానికి నార్మల్గానే ఉంది, బట్ చేయడానికి కొంచెం టైం పట్టింది అనుకోండి. బట్ చాలా బాగుంది చూడ్డానికి. అంటే మనం ఆ భోగిపళ్ళు వేసేటప్పుడు వెనకాల పిల్లలకి కొంచెం ఫొటోస్లో అట్రాక్టింగ్గా కనిపిస్తుంది కదా, మన గూగుల్ ఫొటోస్లో ఎవ్రీ ఇయర్ రిమైండర్ వస్తూ ఉంటుంది ఆ టైంకి. అప్పుడు ఆ ఫొటోస్ చూసుకున్నప్పుడు మంచి ఫీలింగ్ వస్తుంది. సో అలాంటి చిన్న చిన్న ఆనందాల కోసం కొద్దిగా ఎఫర్ట్ పెట్టడంలో తప్పేం లేదు. సో నేను ఇంకా సింపుల్గా అలా వెనకాల వాల్కి డెకరేట్ చేసేసి కింద మ్యాట్స్ అన్నీ వేసేసి ఇట్లా మా పక్క వాళ్ళ దగ్గర ఒక టేబుల్ అడిగి తీసుకొచ్చాను, అదన్నీ వేసాను. ఈ నల్ల చెరుకు కూడా నాకు దొరకలేదు, జ్యూస్ పాయింట్ దగ్గర గ్రీన్ కలర్ చెరుకు తెచ్చాను. సో మా పక్క వాళ్ళు అప్పుడే తెచ్చుకున్నారనమాట, అది కూడా నా కోసమే అన్నట్టు. ఇంకా వాళ్ళ దగ్గర నుంచి ఒక చిన్న ముక్క తీసుకున్నాను. ఇప్పుడు నేను భోగిపళ్ళు కలిపేస్తున్నాను. మార్నింగ్ నుంచి కంటిన్యూస్గా పనిచేస్తూనే ఉన్నాను కదా, సో ఇంకా ఆల్మోస్ట్ పూజ దగ్గరికి వీటన్నిటి కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ కొంచెం అక్షింతలు వేసుకొని అందులో పసుపు, గంధం, కొద్దిగా సెంటు, రోజ్ వాటర్ అన్నీ వేసుకొని ఇంకా చిల్లర నాణేలు, తర్వాత రేగుపళ్ళు, ఇంకా చిన్నగా కట్ చేశాను కదా చెరుకు ముక్కలు, సో అవి కూడా వేస్తే మంచిదంట. అవి ఇంకా పూలు అన్నీ వేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోపు మా వారు కొంచెం పిల్లల్ని ఫ్రెష్ అప్ చేయించి బట్టలు వేస్తున్నారు. సో నేను ఆదిత్యకి అగస్త్యకి సింపుల్గా కుర్తా పజామా సెట్ ఆర్డర్ చేశాను. అయితే ఆదిత్యది ముందు రోజు వచ్చింది, అగస్త్యది ఇంకా రాలేదబ్బా అని చెప్పి కంగారు పడతా ఉన్నాను. సో ముందు వీడియోలో కూడా షేర్ చేసుకున్నాను కదా, ఒకవేళ రాకపోతే మళ్ళీ వెళ్ళి కొనాలని. బట్ లక్కీగా ఇంకా భోగిపళ్ళు వేస్తాననగా ఒక గంట ముందు డెలివరీ అయిందనమాట వాడి డ్రెస్. ఒక వాల్ పోస్టర్ ఆర్డర్ చేశాను, పక్కన దేవకి బలరామకృష్ణులు ఉంటారు ముగ్గురు కలిసి, చాలా బాగుందనమాట. ఆర్డర్ చేస్తే అది మాత్రం రాలేదు. నేను ఆల్మోస్ట్ ఆర్డర్ పెట్టి టెన్ డేస్ అవుతుంది, న్యూ ఇయర్ టైంలో పెట్టాను, ఇప్పుడు థర్టీన్త్ ఇంకా రాలేదు. ఇంకేం చేస్తాం, అందుకని సింపుల్గా అలా డెకరేట్ చేశాను. ఇక నా చిన్ని కృష్ణులు ఇద్దరికి నామాలు పెట్టి మా వారికి ఆఫీస్ టైం అయిపోయింది, ఇంకా ఈవినింగ్ అయినా కూడా తనకి వర్క్ ఉంది, వెళ్ళిపోతున్నారనమాట. అందుకని వెళ్ళేటప్పుడు కొంచెం తనతోటి కూడా అక్షింతలు వేయించేసి ముందు, ఇంకా వర్క్ ఆగదు కదా మరి, అందుకని తనని పంపించేశాను. మార్నింగ్ నార్మల్గా పూజ చేసుకున్నాను, ఈవినింగ్ పాలు పొంగించుకొని కొద్దిగా ప్రసాదం చేసి ముందు రోజు మనం షాపింగ్లో కొనుక్కున్న బొమ్మలు కూడా దేవుడి దగ్గర పెట్టుకొని చిన్ని కృష్ణుడు, తర్వాత వెన్న తినే చిన్న కృష్ణుడు, ఆవు దూడ బొమ్మలు కూడా దేవుడి దగ్గర పెట్టుకొని పూజ చేసుకున్నాను. సింపుల్గా ఒక ఐదుగురు ముత్తైదులతో అక్షింతలు వేయిద్దామని చెప్పి ఇక్కడ మా క్వార్టర్స్లోనే ఒక ఒక ఫైవ్ ఫ్యామిలీస్కి చెప్పాను. సో వాళ్ళు వస్తారు ఇప్పుడు. ఇంకా పండు తాంబూలం అవన్నీ రెడీ చేసుకుంటున్నాను వాళ్ళు వచ్చేలోపు. నాకు చిన్నప్పుడు అమ్మ వాళ్ళు వేసింది నాకు తెలియదు, కానీ నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మాత్రం టెన్త్ స్టాండర్డ్ అయ్యేంత వరకు కూడా ప్రతి సంవత్సరం నేను ఇలా బొమ్మల కొలువు చేసుకునేదాన్ని, భోగిపళ్ళు వేయించుకుంటూనే ఉండేదాన్ని. నాకు చాలా ఇష్టం భోగి, సంక్రాంతి, కనుమ, ఈ మూడు రోజుల్లో నా ఫేవరెట్ భోగి అనమాట. ఆ రోజు ఇంకా స్కూల్ కూడా ఎగ్గొట్టేసి పొద్దున్నుంచి బొమ్మలు సర్దుకోవడంలో అదే పనిలో ఉండేదాన్ని. మనం వేసిన ముగ్గుని నామరూపాలు లేకుండా చేస్తారు మా వాళ్ళైతే. ఇక మొత్తం అంతా సింపుల్గా ఇలా రెడీ చేసుకున్నాను.
ఐదుగురిలో నలుగురు వచ్చారు, ఇంకొక ఆవిడ పని చేసుకుంటున్నారు, వస్తారు. సో ముందైతే వీళ్ళకి కాళ్ళకి పసుపు రాసి గంధం బొట్టు అయితే పెడుతున్నాను. భోగిపళ్ళ ఫంక్షన్ చాలామంది మాకు ఆనవాయితీ లేదు, లేకపోతే ఇంకా మాకు అలవాటు లేదు అని చెప్పి అంటూ ఉంటారు. ఇది ఏంటంటే పిల్లలకి మనం చేసుకున్న ముచ్చట. ముచ్చట ఒకటే కాదు, పిల్లల ఆయుష్, ఆరోగ్యము, వాళ్ళకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా నరదృష్టి అంటారు కదా, సో అది పోవడానికి ఈ భోగిపళ్ళు పోస్తారు పిల్లలకి. నేను ఇదొక పనిలా కాకుండా ఒక ముచ్చటలాగా ఫీల్ అవుతాను. మగపిల్లలైతేనే నేను ఈ మాత్రం అన్నా చేస్తున్నాను, ఆడపిల్లలైతే ఇంకా బాగా చేసుకుందును అనిపిస్తుంది. ఇలాంటి పిల్లలకి మంచి జరిగే విషయాలు మనం ఆనవాయితీ లేదని అలా ఏదో ఒక వంకతో ఆపేయకుండా మనం చేయడానికి ప్రయత్నిస్తే మన పిల్లలకే మంచిది. పుట్టిన తర్వాత ఫస్ట్ సంవత్సరంలో భోగిపళ్ళు పోస్తారు. ఒకవేళ ఫస్ట్ సంవత్సరంలో కుదరకపోతే కనుక ఈవెన్ నెంబర్లో, అంటే వన్లో కుదరకపోతే త్రీ ఫైవ్ అలా వేస్తారు. సో ఆడ్ నెంబర్లో వేయకూడదు మొదటిసారి వేసినప్పుడు అయితే. వాళ్ళిద్దరినీ అలా ఒక చోట కూర్చోబెట్టి నాలుగు అక్షింతలు వేయడానికి నానా పాట్లు పడ్డాను. ఒకడు కూర్చుంటే ఇంకొకడు, పెద్దోడు కూర్చుంటే చిన్నోడు, చిన్నోడు కూర్చుంటే పెద్దోడు, ఇలా లెగిసి పారిపోతూనే ఉన్నారు. నా కాళ్ళు అయితే ఇంకా సాయంత్రం అయ్యేసరికి లెఫ్ట్ లెగ్ అయితే వాచిపోయింది కూడా.
Very good boy, అదొక మంచి అబ్బాయి.
ఫస్ట్ మనము పారాడే చిన్ని కృష్ణుడు ఉంటాడు కదా, బాలకృష్ణుడు, ఆయనకి మనం మూడు సార్లు ముందుకి మూడు సార్లు వెనక్కి తిప్పి భోగిపళ్ళు వేయాలి. ఆ తర్వాత మన పిల్లలకి వేసుకోవాలి. ఫస్ట్ అయితే తల్లే వేయాలి, అందుకే నేనే ఫస్ట్ వేస్తున్నాను. పిలిచిన వాళ్ళని కూర్చోబెట్టి నేను వేస్తున్నాను అని అనుకుంటారు తెలియని వాళ్ళు.
ఈ కొత్త సైకిల్ బర్త్డే బర్త్డేకి కావాలా వద్దా? కొత్త సైకిల్ కావాలా వద్దా?
ఈ భోగిపళ్ళు పోయడం ఏమో కానీ మా వాళ్ళు చాలా ప్రామిసులు చేయించేసుకున్నారు నాతోటి, బర్త్డేకి అది కావాలి ఇది కావాలి అని చెప్పి. సరే ముందు కూర్చోనిరా బాబు అని ఏదో రకంగా కూర్చోపెడుతున్నాను. ఆ యశోదాదేవి ఒక్క కృష్ణుడితో ఎలా పడిందో తెలియదు, నాకైతే ఇద్దరు కృష్ణులు, నాకైతే విసుగు వచ్చేసింది కూడా మధ్యలో. ఇక నడుము నొప్పి వచ్చేస్తుంది, కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, అలా తిప్పించేస్తున్నారు. మార్నింగ్ నుంచి కూడా అసలు ఇంట్లో ఎక్కడున్నారు, వాళ్ళ కోసం నేను వెళ్ళడం రావడం మళ్ళీ పని చేసుకోవడం, ఎక్కడ తిరుగుతున్నారు ఏంటో అని భయం కదా. అలా చూసుకుంటూ పని చేసుకుంటూ పైకి కిందకి పైకి కిందకి తిరిగేసరికి నా కాళ్ళు దెబ్బకి వాచిపోయాయి ఇవాళ. చిన్ని కృష్ణుడికి భోగిపళ్ళు వేసిన తర్వాత మనం పిల్లలకి వేయాలి. కానీ ఒకటి మాత్రం చెప్తాను, ఏ ముచ్చటైనా సరే వెనకాల కొంచెమైనా ఎఫర్ట్ లేనిదే మనకు ఆ మెమరీస్ అనేవి క్రియేట్ అవ్వవు. సింపుల్గా ఆ డెకరేషన్ తోరణమే పెట్టినా కానీ ఎంత అందం వచ్చిందో. మా వారైతే రాగానే గుమ్మాన్ని చూసి షాక్ అయ్యారు, ఏంటి భలే చేసావు అని అన్నారు. మీకు కూడా అలాగే అనిపించిందా నాకు కామెంట్లో చెప్పండి. ఫొటోస్ అయితే మాత్రము చాలా బాగా వచ్చాయి. అందులో ఎల్లో తర్వాత గోడ కూడా కొంచెం క్లీన్ చేయడం వల్ల చాలా నీట్గా పడ్డాయి ఫొటోస్. ఇక ముత్తైదువులందరితో భోగిపళ్ళు వేయించేశాను. తర్వాత అందరికీ పండు తాంబూలం కూడా ఇచ్చి ఇక వాళ్ళకి భోగి పండుగ మనం ఎందుకు చేసుకుంటాము ఏంటని చెప్పి చెప్తూ ఉన్నాను. అందులో ఇద్దరైతే తెలుగు వాళ్ళు, సో తనేమో అస్సాం కనిపిస్తుంది కదా, ఇంకొక ఆవిడ రాజస్థానీ.
సో వాళ్ళకి తెలీదు, వాళ్ళ సైడ్ చేయరు కదా, అందుకని చెప్పి ఎందుకు చేస్తారు ఏంటి పిల్లలకి మంచిది అని చెప్పి చెప్తున్నాను. అండ్ మనతో పాటు ఇంకో తెలుగు ఫ్యామిలీ ఉన్నారు కదా, నేను అప్పుడప్పుడు వెళ్తుంటాను, నా వీడియోస్లో కనిపిస్తారు. తను కూడా వాళ్ళ పిల్లలిద్దరిని కూర్చోపెట్టి భోగిపళ్ళు వేసింది. ఇప్పుడు అసలు టాస్క్ మంగళహారతి ఇవ్వాలి పిల్లలకి. నాకైతే పాడటం రాదు, మా అమ్మ ఎప్పటి నుంచో చెప్తున్నారు ఆ చిన్న పాట జస్ట్ నాలుగు లైన్లు ఉంటుంది నేర్చుకో అని చెప్పి. ఇక నాకు రాదు కదా, అందుకే ఫోన్లో పెట్టాను.
వారికి వెలిసిన నాడే నెలకొల్పావు నిత్యానందము నోచే నోముల అమ్మా జయమంగ.
కొంచెం స్వీటు హాటు పెట్టాను, ముత్తైదువులు వచ్చారు కదా, సో వాటితో పాటు పిల్లలకి చలవని శనగలు కూడా నానపెట్టి ఇచ్చాను. మీరు మీ భోగి పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. సో మీ పిల్లలకి భోగి పళ్ళు వేసే అలవాటు లేకపోతే చిన్న పిల్లలు అయితే డెఫినెట్గా నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా వేయండి, చాలా మంచిది. సో ఇదన్నమాట మన భోగి పండుగ రోజు వ్లాగ్. సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం, బాయ్.